శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విష్ణు సహస్రనామ వ్యాఖ్యాన గ్రంథము మహాహ్రదమజ్జనము విశ్వఘట్టమునందలి 20వ నామము ప్రధాన పురుషేశ్వరః. ఈ నామాన్ని గురించి మాట్లాడుకునే ముందు నామానికి సంబంధించిన శ్లోకాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. ప్రధానం ప్రకృతికర్మయా పురుషః జీవః తయోరీశ్వరః ప్రధాన పురుషేశ్వరః అని శంకర భాష్యం. ప్రధానము అనగా ప్రకృతి అనబడు మాయ, పురుష అనగా జీవుడు. ఆ ఇరువురకు ఈశ్వరుడు ప్రధాన పురుషేశ్వరుడు అనగా వారిని తమ తమ వ్యాపారముల యందు ప్రవర్తిల్లజేసేవాడు. మనోబుద్ధీంద్రియ వికారములకు సుఖదుఖములు ప్రధానము వలన అనగా ప్రకృతి వలన పుట్టినవి. సత్వరజస్తమములను మూడు గుణములు కూడా ప్రకృతి వలననే పుట్టినవి. పురుషుడనగా శరీరమునందలి జీవుడు. ఇతడు ప్రకృతి యందు అనగా మాయ యందు ఉండడం చేత ఆ ప్రకృతి సంబంధములై త్రిగుణజన్యములైనటువంటి సుఖదుఖాలని అనుభవిస్తూ ఉన్నాడు. జీవుడు ప్రకృతి గుణముల యందు ఆసక్తి కలిగి ఉండడం చేత ఉత్కృష్టమైన లేదా నికృష్టమైన జన్మలను ఎత్తుతూ ఉన్నాడు. పరమాత్మ ఈ శరీరమునందు ప్రత్యేగాత్మ రూపమున ఉన్నవాడై ఈ ప్రకృతి పురుషులను సాక్షీభూతుడై చూస్తూ వానికి నియామకునిగా ఉంటాడు. అందుచేత వానిని ప్రధాన పురుషేశ్వరుడు అని అన్నారు. పోతన భాగవతం దశమస్కంధం ఉత్తరార్ధంలో రూఢిమై ప్రకృతి పూరుష కాలములకు ఈశ్వరుడవై భవదీయ చారు దివ్య లలిత కళా కౌశలమున అభిరతుడై కడగు నీ రూపమెక్కడ మహాత్మా, నీ రూపమెక్కడ మహాత్మా అని కలదు. అదేవిధంగా పోతన భాగవతం చతుర్థ స్కంధంలో ప్రధాన పురుషేశ్వరుడైనట్టి శాశ్వత బ్రహ్మంబు తనదైన హృదయ పద్మమున నిలిపి హరిరూపమున కంటె నన్యంబు నెరుగక అంటూ ఆ ఈశ్వరుణ్ణి ప్రధాన పురుషేశ్వరుడిగా కీర్తించడం జరిగింది. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టుగా ప్రధాన అంటే ప్రకృతి, పురుష అంటే జీవుడు, ఇద్దరే ఉన్నారు. ఆ ఇద్దరూ ఎవరో కాదు, జీవజగత్తులే అంటారు కపిలాచార్యుడు. ప్రధానస్య పురుషాణాంచ ఈశ్వరః, ప్రకృతికి జీవులకు నియామకుడు అని ఒక రకంగా, ప్రధాన పురుష ఈశ్వర అని మూడుగా కనిపించేది ఆయనే అని రెండు రకాలా చెప్పవచ్చు.
శ్వేతాశ్వతరోపనిషత్తులో ఆ పరమాత్మయే విశ్వనిర్మాత, అతడే సర్వజ్ఞుడు, జ్ఞానస్వరూపుడు, కాలమునకు కర్త, సర్వగుణములు కలవాడు, సర్వవిధుడు, ఈతడే ప్రధానమునకు క్షేత్రజ్ఞునకు పతి, సత్వరజస్తమో గుణములకు ప్రభువు, సంసార బంధనాలకు కారణభూతుడు అని చెప్పబడింది. స్వస్తి.